ఈ దమనకుడు కరటకుడు పింగళకుడు అనేటువంటి జంతువుల రాజుకి, సంజీవకుడు అనేటువంటి వృషభానికి ఇద్దరికి స్నేహం కుదిరిచ్చారు కదా. ఆ కుదిరిచ్చినప్పుడు ఆ సంజీవకుడికి ఏం చేశారు? ఆ పింగళకుడు మంత్రి మహామంత్రి పదవి ఇచ్చాడు. కానీ వీళ్ళిద్దరిని మటుకు ఓ పక్కన పెట్టేశాడు. సో వాళ్ళేం బా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. బాధపడుతున్నప్పుడు దమనకుడు ఏమన్నాడంటే కరటకుడితో, చూడు వీళ్ళిద్దరికీ సఖ్యత కుదిర్చాను కదా నేనే, అట్లా అని వాళ్ళిద్దరికీ మధ్య పగరగిల్చి వాళ్ళని వేరు చేస్తా చూడు అని చెప్పాడు కదా. అప్పుడు ఒక ఉపాయం ఆలోచించాడు దమనకుడు. పూర్వం ఒక కాకి కూడా తన శత్రువైన సర్పాన్ని వదిలించుకుంది. సో అట్లానే నేను కూడా వీళ్ళిద్దరి మధ్యలో తగాదా పెట్టి సంజీవకుడిని పంపిస్తా అన్నాడు దమనకుడు. ఎవరా కాకి, ఏమా కథ అని అడిగాడు కరటకుడు ఉత్సాహంగా. దమనకుడు ఇలా చెప్ప చెప్పసాగాడు. ఒక కీకారణ్యం ఉన్నది. దాంట్లో ఓ చెట్లు బాగా ఉంటాయి కదా. ఆ చెట్లలో ఓ పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టులో పైన ఒక గూడు కట్టుకొని రెండు కాకుల జంటలు హ్యాపీగా గుడ్లను పెట్టి హ్యాపీగా ఉంటున్నాయి. పో ఆహా అడవికి పోయి ఆహారాన్ని తీసుకొచ్చి రాత్రికి హ్యాపీగా మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయి మళ్ళీ గుడ్లను తెచ్చి శుభ్రంగా సుఖంగా ఆ రెండు కాకులు ఉంటున్నాయి. ఈ ఇలా వీళ్ళు ప రాత్రిపూట పగలపూట వెళ్ళటం చూసింది ఒక పాము. ఆ పాము ఏం చేస్తున్నది, నల్లత్రాచు రోజు రాత్రి పూట పగల వీళ్ళు ఆహారం ఆహారం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు శుభ్రంగా ఆ చెట్టుకి వెళ్ళి ఆ చెట్టులోకి వెళ్ళిపోయి ఆ చెట్టు మీద ఉన్నటువంటి ఆ గుడ్ గూళ్ళో ఉన్నటువంటి కాకి గుడ్లను గుటక్కని మింగేసి తిరిగి ఆ మర్రి చెట్టులో ఉన్నటువంటి తొర్రలోనే దాక్కుంటున్నది. ఒకరోజు పాపం ఇవి బాధపడుతూ మన గుడ్లను తింటుంది ఎవరు కనుక్కుందాం అని ఆ పక్కనే ఉన్నటువంటి చెట్టు మీద నుంచొని కూర్చొని అది గమనించసాగాయి. ఒకరోజు అలా గమనిస్తున్నప్పుడు ఈ ఆ మర్రి చెట్టు తొర్రలో నుంచి ఒక నల్లత్రాసు వచ్చి వాటి గుడ్లను తినటం మొదలుపెట్టినాయి. అరే రే రే రే, ఈ దుర్మార్గపు ఈ సర్పమా, అయ్యో ఇలా అయితే మనకు మన పిల్లలు ఎప్పటికీ దక్కరు అంటూ ఈ రెండు కాకులు ఏడుస్తూ తన మిత్రుడైనటువంటి ఓ నక్క దగ్గరకు వెళ్ళాయి. నక్కకి ఈ విషయాన్ని అన్నీ చెప్పినాయి. నక్క ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత ప్రతిదానికి ఉపాయం చేత సాధించవచ్చు. పూర్వం మీవలే అపా అపాయంలో ఉన్నటువంటి ఒక ఎండ్రకాయ ఎంతో బలం కలిగినటువంటి కొంగను తన ఉపాయంతో చంపేసింది. ఆ కథ చెప్తాను వినండి, విని అది మీరు ఆచరించండి అట్లా అని చెప్పింది. అవి వింటూ ఉన్నాయి. నక్క ఈ విధంగా చెప్పింది. ఒక అడవిలో పెద్ద సరస్సు ఉంది. అందులో ఎన్నో చేపలు, పీతలు, పీతలంటే ఎండ్రకాయలు నివసిస్తూ ఉండేవి. కొంగ ఒకటి ఆహారం అన్వేషిస్తూ ఆ ప్రాంతానికి వచ్చింది. ఆ సరస్సును చూసి, ఆహా, ఈ సరస్సును చూస్తుంటే చాలా రోజులకు సరిపడా ఆహారం దొరికినట్లుగానే ఉంది. ఏదో మహా మాయోపాయంతో ఇక్కడ చోటు సంపాదించుకొని తర్వాత వీటి అంతు చూడాలి అనుకుని సరస్సు ఒడ్డున ఒంటి కాలుపై నిలబడి దొంగ జపం చేయటం మొదలెట్టింది. ఆ కొంగ వాలకాన్ని చూసిన కొన్ని చేపలు, ఇది దొంగ జపం, దొంగ నాటకం ఆడుతోంది, లేకపోతే ఆహారాన్ని కంటి కంటి ముందు పెట్టుకొని ఊరికే ఉంటుందా అది అనుకోసాగాయి. కొంతకాలం గడిచిన తర్వాత ఒక పీత నీటి పైకి వచ్చి ఒంటికాల మీద నిలబడినటువంటి కొంగను చూసి ఆశ్చర్యపోతూ, ఆహా, ఈ కొంగను చూస్తుంటే ఎంతో పవిత్రభావం కలుగుతోంది. తన ముందు చేపలు అందంగా తిరుగుతుంటే హాయిగా తినక తపస్సులో మునిగిపోయి ఉన్నదంటే ఖచ్చితంగా ఈ కొంగ ఎంతో గొప్పది, మహానుభావురాలు అనుకుని దాని వద్దకు చేరుకొని, ఓ కొంగ మునీశ్వరా, తమరిని చూస్తుంటే కొంగల జాతిలోనే మీరు మాత్రమే ఉత్తములు అని తోస్తున్నది. ఏ కారణం చేతైనా మీరు తపస్సు చేస్తున్నారో తెలుసుకోవచ్చునా అన్నది పీత అమాయకంగా. తప్పకుండా అన్నాడు కొంగ. నేను ఆహారానికి వెళ్ళి ఒక చేపను పట్టుకొని వస్తుండగా ఒక ముని నన్ను చూసి నా నోట్లో గిజగిజలాడు కొట్టుకుంటున్నటువంటి చేపను చూశాడు ఒక ముని. వెంటనే అతడు, ఓ కొంగ, నీకు ఇసుకమంతైనా జాలి లేదా? తక్షణమే ఆ చేపను వదులు అన్నాడు. నేను ఆ చేపను వదిలేశాను. అతడు నాతో, నీవు నేను విడవమనంగానే నీకు దొరికిన ఆహారాన్ని వదిలేశావు. దాన్ని బట్టి నీవు చాలా దయా జాలి కలదానివని కనపడుతున్నావు.
అలాంటి నువ్వు ఈ చేపల ప్రాణాలు తీసి ఎలా తింటున్నావు? ఈ రోజు నుండి నీ నికృష్టపు బతుకును మానేయ్. నీలాగా బతికే వాటినంటికి ఇటువంటి ఉపదేశాన్ని చేస్తూ మిగిలిన రోజులు భగవంతుని ప్రార్థిస్తూ బతుకు అని చెప్పాడు. సో అందువల్ల ఇప్పుడు నేను మీకు చెప్పి నేను ఇట్లా తపస్సు చేస్తూ ఉన్నా. ఆ మహాత్ముని బోధలకు నా కళ్ళు తెరుచుకున్నాయి. అప్పటి నుంచి ఇలా అక్కడ భగవద్ధ్యానం మునిగిలో ఉంటున్నాను అని ఆ కొంగ ఆ పీతకు చెప్పింది. ఆ ఓ మహాత్మా, మీ బోధనలతో నా కళ్ళు తెరుచుకున్నాయి. అప్పటి నుంచి ఇక్కడ నేను కూడా నా పీతలకు కానీ చేపలకు కానీ అన్నీ చెప్తా అని అనుకున్నది కొంగ మాటలు విన్నటువంటి పీత. అదంటే ఎంతో భక్తిభావం ఏర్పడింది ఆ కొంగకి. తక్షణమే సరస్సులోకి పోయి మిగిలిన వాటికి ఈ మాటలు చెప్పింది. అన్నీ కలిసి సరస్సు మధ్యలో కొంగను ఉండటానికి ఆహ్వానించాయి. అప్పటి నుంచి ప్రతిరోజు అవన్నీ కొంగ చుట్టూ చేరి అది చెప్పే ఉపన్యాసాలు వినసాగాయి. ఒకనాడు కొంగ దగ్గరికి వచ్చిన చేపలకు పీతలకు అది ఏడుస్తూ కనిపించింది. ఏది? కొంగ. అవి ఎంతో కంగారు పడుతూ, మహాత్మా ఎందుకు ఏడుస్తున్నారు? మీకేమైనా కష్టం కలిగిందా? మా వాళ్ళు ఏమైనా కష్టం కల్పించారా నీకు అని అడిగా. అప్పుడు కొంగ వాటితో, ఈరోజు నేను భగవద్ధ్యానం ఉండగా దేవుడు కనపడి ఇంకొద్ది దినాల్లో ఈ చెరువులోని నీరంతా ఆవిరైపోతుంది, కాబట్టి నువ్వు ఈ కొరలు వదిలి వెళ్ళిపో అన్నాడు. నా సంగతి సరే, కానీ ఈ చేపలు మీరు ఈ నీరు లేకపోతే ఎట్లా బతుకుతారు అని బాధపడుతున్నాను అన్నది కొంగ బాధపడుతున్నట్లు నటిస్తూ. ఆ విషయం విన్నటువంటి చేపలు పీతలు ఏడుస్తూ ఏడుస్తూ మహామునీంద్ర, మీరే మా దిక్కు, మీరే మమ్మల్ని కాపాడాలి అన్నాయి ప్రార్థిస్తూ. అప్పుడు ఆ కొంగ క్షణం ఆలోచించి, సరే అయితే ఇక్కడికి దూరంలో ఒక చెరువు ఉన్నది, మిమ్మల్ని అక్కడికి చేరుస్తాను అన్నది కొంగ నమ్మకంగా. అప్పుడు ఏం జరిగిందంటే రేపు చెప్పుకుందాం.